TDP కి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి, వీళ్ళు మనతో జాయిన్ అవుతారు. ముందుగా ఒకసారి మనం బండారు రామ్మోహన్ రావు గారితో మాట్లాడుతాం. గుడ్ మార్నింగ్ బండారు రామ్మోహన్ రావు గారు. ఓవరాల్గా చూస్తే కడపలో మహానాడు నిర్వహించాలని ఒక నిర్ణయం తీసుకోవడం, ఈ నిర్ణయం వెనక ఏమైనా చారిత్రాత్మకమైనటువంటి అంశాలు ఏమైనా ఉన్నాయా? సో దీని ద్వారా ఎస్పెషల్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఒక సంకేతం ఇవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నారు అనేటటువంటి ప్రచారం కూడా సాగుతుంది. దీంతో పాటు నారా లోకేష్కి పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి బాధ్యతలు కూడా అప్పగిస్తారని తెలుస్తుంది. సో ఏమంటారు మీరు?
రాజు గారు, మీకు అట్లాగే TDP నాయకులు దుర్గా ప్రసాద్ గారికి Prime9 ప్రేక్షకుల నమస్కారం. సరిగ్గా 43 సంవత్సరాల క్రితం నేను అప్పుడు యువకునిగా ఉన్నాను. రామకృష్ణ స్టూడియోస్ లో అంతకు ముందేమో ఎమ్మెల్యే క్వార్టర్స్ లో పార్టీ ప్రకటన అయింది. తర్వాత ఈ ప్రచార సామాగ్రి పంపిణీ అప్పుడు మొట్టమొదటిసారి నేనే వెళ్ళాను. తర్వాత జర్నలిస్ట్ గా, ఒక రాజకీయ విశ్లేషకుడిగా, అడ్వకేట్ గా, కానీ అప్పుడు తెలుగు మన Congress పార్టీలో 2 గ్రూపులు ఉండేవి. మెటీరియల్ ఫస్ట్ మా గ్రామానికి నేను తీసుకొచ్చుకున్నాను. నా పార్టీలో చేరలేదు, ఆ పార్టీలో సభ్యుని కాలే, కానీ అట్లాంటి ఉత్సాహం యువతలో ఉండేది. తెలుగువారి ఆత్మగౌరవం కోసం ఏర్పడ్డ ఆనాటి ఆవిర్భవించిన పార్టీ ఎన్టీ రామారావు ఒక చారిత్రక పురుషుడు అని చూరంగా చెప్పాలంటే. అందుకని ఆనాడు ఏర్పడిన పార్టీ ఇవాళ మీరు అడిగిన చిన్న చిన్న విషయాలకు లొంగిపోవాలనుకున్నాను. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెక్ పెట్టడానికి అసలు పార్టీ పుట్టినప్పుడు ఆయన ఎక్కడున్నాడు, ఆయన ఎంత పిల్లవాడు, కనుక సమస్య లేదు, దానికి దీనికి పోటీ లేదు అంటున్నాను. వాళ్ళ కడపలో పెట్టడానికి ప్రధానమైన కారణం ప్రజలు కూడా మద్దతు ఇచ్చారు. 52 రాయలసీమ మొత్తం 4 జిల్లాల్లో ఉన్న 52 అసెంబ్లీ సీట్లలో 45 సీట్లు ఇచ్చారు. పార్లమెంట్ సీట్లు కూడా అట్లాగే వాళ్ళు అత్యధిక మెజార్టీతో ఇచ్చారు. కనుక అది పక్కన పెడితే ఇవాళ కడపలో చేయడానికి కూడా రాయలసీమ నుంచే మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు చాలా మంది రాయలసీమ నుంచే వచ్చారు. అసలు మొత్తం చూసుకుంటే తెలంగాణ, కోస్తాంధ్ర కంటే ముఖ్యంగా అక్కడి నుంచి ఎక్కువ మంది ముఖ్యమంత్రులు వచ్చారు, ఎక్కువ కాలం పాలించారు. కానీ రాయలసీమ ఇంకా వెనుకబడే ఉంది. కనుక ఈ 44వ మహానాడు, 43 సంవత్సరాలు పూర్తయింది. 44, 43 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా చేస్తున్న మహానాడు రాయలసీమలో ముఖ్యంగా కడప ఏ రాష్ట్రానికి లేకుంటే బంగాళాఖాతానికి ఆనుకొని లేదు, మొత్తం రాయలసీమకు సెంటర్ వరకు చెప్పాలంటే. అందుకని అక్కడ నిర్వహించడం మంచిది, అవసరం కూడా. ఇవాళ రాయలసీమ హక్కుల పరిరక్షణ రేపొద్దున మరొకసారి ఉద్యమిస్తున్న సందర్భంలో రాయలసీమకు ఒక పూర్తి సంకేతాన్ని ఇచ్చి, అంటే ఆ ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి మనకు రెండు ప్రాంతాలకు దగ్గరగా ఉన్నది, మేమంతా మన వాళ్ళమంతా ఒకటే అనే మాటను మరొకసారి చాటి చెప్పడానికి తెలుగువారి ఆత్మగౌరవం కోసం ఆనాడు ఏర్పడ్డ పార్టీ సరే, రాష్ట్రాల విభజన అనేది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అయినా సరే అక్కడ చేయడానికి మంచి కారణం ఉందంటున్నాను నేను. ఇది ఒక కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జలకు లేకుంటే అక్కడ ఇవ్వడం ఇవాళ కొత్తగా రాజకీయంగా ఆయన జలకి ఇవ్వాల్సిన అవసరం లేదు. రాయలసీమ ఇప్పుడు కాదు, గతంలో కూడా మంచి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చింది కదా.
నిజంగా పార్టీ ఆవిర్భావం సందర్భంగా చూసుకుంటే మనకు 201 సీట్లు మొదటిసారి, 82, 83లో, 85లో మళ్ళీ ఎలక్షన్ జరిగినప్పుడు 202, ఇంకో సీటు పెరిగింది కానీ తగ్గలేదు. అట్లా చూసుకుంటే పార్లమెంట్లో కూడా 2 సార్లు మన ప్రభను చాటుకున్నాం. 84 ఎలక్షన్లప్పుడు, తర్వాత మళ్ళీ కూటమి ప్రభుత్వం ఎన్ని మనకు నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు తర్వాత 29 సీట్లతో, 31సారి 29 సీట్లతో మనం ఢిల్లీలో కూడా తెలుగువారి ఆత్మగౌరవం చాటించినాం. మద్రాసీలు కాదు మేము తెలుగువారం అని తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కాదు తెలుగు వారందరం గర్వించదగ్గ పార్టీ 43 ఏళ్ళు నిలదొక్కున్నది. కానీ ఇప్పుడు ఒక చారిత్రక సన్నివేశం ఏంటంటే తరం మారబోతుంది. వాళ్ళ లోకేష్ ఒక కొత్త నాయకుడిగా, ఒక యువ నాయకుడిగా ఈసారి ఎక్కువ ఫోకస్ చేయబడతారని నేను అంటున్నాను. నిజంగా అవసరమే కూడా. పోయినసారి ఎన్నికల్లో ఎన్టీ రామారావు గారు ఇది నాకు చివరి ఎన్నికలు అని ప్రచారం చేశారు. అంటే మనిషి ఎప్పుడు మరణిస్తారు ఎప్పుడు ఉంటారో తెలియదు, కానీ ఇది చివరి ఎన్నికలు ఎందుకన్నాడంటే వయసు రీత్యా కూడా ఆయన 75 ఏళ్ల వయసులో కూడా మోడీ గారి కంటే ఒక సంవత్సరం పెద్దవాడు. ఇవాళ మొన్న అన్ని తానే తానే అన్న ఈ ప్రచారం నిర్వహించారు. కానీ యువ నాయకత్వాన్ని ప్రోత్సహించకుండా, యువ నాయకత్వాన్ని ముందుకు తీసుకురాకుంటే పార్టీకి భవిష్యత్తు ఉండదు. కనుక లోకేష్ యువ నాయకుడిగా ఎదుగుతారు, పార్టీ వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ గా ఎదుగుతారు, జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్న రోజులు ఆయనే ఉంటారు, సమస్య లేదు. ఇది వరకు చెప్పాలంటే చారిత్రక సన్నివేశంలో మనం ఈ పిల్లల విషయాలు
అంటే ఇక్కడ నారా లోకేష్ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు కావచ్చు, అంతేకాకుండా ఆయనకి అంత రాజకీయ పరిపక్వత లేదు, అంత రాజకీయ ప్రాధాన్యం ఇచ్చేటటువంటి సిచ్యువేషన్ లేదు అని చెప్పేసి ఆయన్ని ఒక రకంగా అనేక రకాలైన మారుపేర్లతో కూడా పిలిచినటువంటి సిచ్యువేషన్. మరి అలాంటి వ్యక్తి ఈరోజు పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి బాధ్యతలు తీసుకోగలిగితే నిజంగా ఆ బాధ్యతను ఆయన నిర్వర్తించగలరా? సో మీరు సీనియర్ పొలిటికల్గా ఉన్నారు, అలాగే ఒక జర్నలిస్టు, సో మీరు అన్నీ కూడా చూశారు ఫ్రమ్ the beginning TDP కి సంబంధించినటువంటి పరిణామ క్రమాన్నంతా కూడా మీరు చూశారు కాబట్టి సో నిజంగా నారా లోకేష్కి అంత క్యాపబిలిటీ ఉందని మనం అనుకోవచ్చు అంటారు?
ఖచ్చితంగా ఏదైనా ఏ కూసు విద్య కాదు. మొదట్లో మీరు అన్న విమర్శలు వచ్చింది కాదంటలేను, కానీ వాళ్ళ పరిణతి చెందిన నాయకుడిగా మొన్న నిజంగా కష్టాల కొలిమి ఒకసారి ఎదురైతే ఖచ్చితంగా అందులో నుంచి బంగారమే బయటకు వస్తుంది కరిగి. ఇవాళ లోకేష్ పరిణతి పొందిండు, అంతకంటే బాగా మాట్లాడగలుగుతున్నాడు, విషయ పరిజ్ఞానం నేర్చుకుంటున్నాడు. ఎవరైనా అంతే కదా, ఎవరు మన పుట్టుకతో ప్రతిభతో చేయరు కదా. కనుక లోకేష్ ఒక 10 ఏళ్ల క్రితం లోకేష్ కు ఇప్పుడు చాలా తేడా ఉంది. వాళ్ళు అవమానించిన నోళ్ళే వాళ్ళు పొగిడే పరిస్థితి వస్తుంది. ఇంకోటి ఏంటంటే మన పార్టీలో సీనియర్ నాయకులు అంటే ఎవరికి చెప్పాలంటే 83లో 82లో పార్టీలో చేరిన వాళ్ళు చాలా మంది ముసలి వాళ్ళు అయ్యారు, కొందరు చనిపోయారు, వాళ్ళ వారసు కూడా వస్తున్నారు. కానీ ఇప్పుడు యువ రక్తం ఎక్కించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చంద్రబాబు నాయుడు గారు గమనించారు. లోకేష్ కు అనుగుణంగా నాయకత్వం మార్పులు కూడా జరుగుతుంటున్నాడు. నాయకత్వంలో కొంత కొత్తదనం వస్తుంది. అంతేందుకు మంత్రివర్గం చూడండి, చాలా మంది సీనియర్లు ఉన్నారు, వాళ్ళని కూడా మంత్రివర్గంలో తీసుకోకుండా చంద్రబాబు నాయుడు గారు మొన్నటి మంత్రివర్గ కూర్పే మనకు మంచి ఉదాహరణ అంటున్నారు.
అంటే ఒకసారి తరం మార్పు జరుగుతున్నప్పుడు ఆ తరానికి సంబంధించిన వాళ్ళను నాయకత్వంలో ఉంచుకోవడం గొప్పది అంటున్నాను. అందుకని ఒక మాట చరిత్ర చెప్పి నేను ముగిస్తాను. Congress పార్టీ నెహ్రూ తర్వాత ఇందిరాగాంధీ అయినప్పుడు అప్పుడు చాలా సంక్షోభం వచ్చింది.
ఓకే.
సీనియర్లందరూ ఇందిరాగాంధీని వ్యతిరేకించారు. కానీ కామరాజు ప్లాన్ అని కామరాజు నాడారు. ఆయన ఏమన్నాడంటే, అమ్మ నీ సమాన స్కందులు కానీ నీకన్నా కింది వాడిని పెట్టుకో, నువ్వు దాటిపోతే నిన్ను ఇబ్బంది అవుతుంది.
అవును.
అందుకని ఆనాడు సీనియర్లను పక్కన పెట్టి పార్టీ నిర్మాణం జరిగింది. అంటే పార్టీ ప్రక్షాళన ఎప్పటికీ జరుగుతుండాలి. అంటే పాత నీరు పోయి కొత్త నీరు వస్తుండాలి. అంటే పాత నీరు పోవడం అంటే పక్కకు పోవడం కాదు, కలిసి పారుతుండాలి. లేకపోతే మురికి కాలువ అవుతుంది. నీళ్ళు ఆయన స్టాగ్నెట్ అయిన అనుకోండి మురికి కాలువ అవుతుంది. అదే నాయకత్వం కూడా అంతే. పాత నాయకత్వమే కొనసాగుతుంటుంటే కొత్త వాళ్ళకి ఎప్పుడు అవకాశాలు, మేరా నంబర్ కబాయేగా అని ఒక వస్తుంది. కనుక ఇవాళ లోకేష్ నాయకత్వానికి పరిణతి వచ్చింది. లోకేష్ నాయకత్వానికి అవసరమైన మద్దతు కూడా లభిస్తున్నది.
అవును.
ఇది ఒక చారిత్రక సన్నివేశం. ఖచ్చితంగా తరం మార్పు, తెలుగుదేశం పార్టీలో ఒక తరం మార్పు జరుగుతుంది. తరం మార్పు జరగాల్సిందే కనీసం 25 ఏళ్లకు ఒకసారన్నా. ఈసారి 43 ఏళ్ల పార్టీ కనుక మరో 7 ఏళ్లలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న పార్టీ తెలుగు నేల మీద మొట్టమొదటి TDP, మొన్నటికి మొన్న తెలుగుదేశం తెలంగాణలో కూడా మనకు ఏదైతే మన టిఆర్ఎస్ పార్టీ BRS గా మారి చేసిందో అది 24 ఏళ్ళు పూర్తి చేసుకోవడం. అంటే ఈ రెండు కూడా మనకు అద్భుతమైనవి. చాలా పార్టీలు వచ్చినాయి, పోయినాయి, మగలో పుబ్బలో పుట్టినాయి, మగలు మాడిపోయినాయి.
ఓకే.
కానీ ఈ ఒక చారిత్రక సన్నివేశంలో ప్రజల ఆదరణ ఉంటే పార్టీకి ఎంత విలువ ఉంటది అనే దానికి మంచి ఉదాహరణ.
అవును. అవును.
అనేక సంక్షోభాలు ఎదుర్కొన్నది, అనేక ఉత్థాన పతనాలు ఎదుర్కొన్నది, అధికారంలో ఉన్నది, అధికారం లేకుండా ఉన్నది.
ఎస్. యా.
ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులకు కానీ, తెలుగుదేశం కార్యకర్తలకు కానీ, సమాజానికి కానీ, తెలుగు ప్రజలందరికీ కూడా మనం శుభాకాంక్షలు తెలియాల్సిన అవసరం ఉన్నది.
అవును.
మహానాడు సక్సెస్ అవుతుంది. ఒకటే ఒక్క వానగండం తప్పితే ఈ 2 రోజుల్లో ఇంకా బాగా బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే.
ప్రజల మద్దతు కొనసాగినంత కాలం ఈ పార్టీలు కొనసాగుతాయి.
యా. ఓకే.
పార్టీల ప్రజల ఆశయాలకు అనుగుణంగా పార్టీలు నడిస్తే తప్పనిసరి చిరకాలం ఉంటాయి.